హాయ్ అందరికీ, welcome back to my channel Yashbharath. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను అండ్ చాలా చాలా బిజీ కూడా ఉన్నాను. సో అందుకే వీడియో పెట్టాక I think 5 to 6 days అవుతుంది. సో వీడియో ఎందుకు లేట్ అయింది అనే దానికి ఆన్సర్ ఇదే అనమాట మీ అందరికీ. సో మా మామయ్య గారు చనిపోయి 1 ఇయర్ అయిపోయింది. దానికి సంబంధించిన కార్యక్రమాల్లో బిజీ ఉన్నాము. మా ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్ అందరూ గ్యాదర్ అయ్యాం కాబట్టి కొంచెం వర్క్స్ బిజీలో నేను వీడియో అప్లోడ్ చేయడానికి కుదరలేదనమాట. సో ఈ 3 డేస్ ఏం జరిగింది అనేది ఈ వీడియో, సో చూసేయండి. నేనేం చేస్తున్నా అంటే వచ్చిన స్వామి భోక్తలకి ఇవ్వాల్సిన ప్యాకేజ్ సెట్ చేస్తున్నా.
ఫస్ట్ అయితే నేను ముందు రోజు నైట్
నేను ఇంకా కావాల్సిన ఐటమ్స్ అన్నీ వచ్చిన స్వామికి, అంటే స్వాములు వస్తారు కదా, వాళ్ళకి ఇవ్వాల్సిన ప్యాకింగ్ అంతా సెట్ చేస్తున్నాను అనమాట. అప్పుడు టైం 12, 12:30 అవుతుంది. ధృవాన్ని పడుకోబెట్టి ఇంకా ప్యాకింగ్ అంతా స్టార్ట్ చేసా. If in case anything miss అయితే కనుక మళ్ళీ చేసుకోవచ్చు అని చెప్పి ముందే ప్రిపేర్డ్గా పెట్టుకున్నాము. ఇంకా తర్వాత నాకు చాలా ధృవతో కుదరక చాలా బట్టలు ఉండే ఫోల్డ్ చేయడానికి. సో అవన్నీ చేసుకుంటూ కూర్చునేసరికి నైట్ I think 2 o'clock అయింది. 2 o'clockకి మొత్తం అంతా సెట్ చేసుకొని అప్పుడు పడుకున్నాం అనమాట. కార్యక్రమం పనుల్లో ఉండిపోయి చాలా చాలా ఇంట్లో పనులు కొంచెం పక్కన పెట్టేసా అనమాట. ఇంకా అవన్నీ చేసేసుకుందాము, మళ్ళీ ఇంటికి ఎవరైనా వస్తే మిస్సీ మిస్సీగా ఉంటుందని చెప్పి ఇంకా ఆ రోజు నైట్ చేసేసుకున్నా. అసలు పిల్లలు వచ్చాక ఎంత చేసినా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. అండ్ కంటిన్యూగా వాడిని పట్టుకునేసరికి నాకు చాలా టైర్డ్గా అనిపిస్తుండే. అండ్ మేము కూడా ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి కదా ఇంకా అదని చెప్పి మొత్తం అన్నీ క్లీన్ చేసుకున్నా. అప్పుడు నైట్ 1, 1:15 అట్లా అవుతుంది. అయిపోయేసరికి 2 అయింది. సో ఇంకా నైట్ క్లీన్ చేసుకొని పడుకున్నా. మార్నింగ్ వెళ్ళేసి పూజ చేసేసుకొని అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను అనమాట.
వీడి పేరేంటో తెలుసా నీకు? వాడి పేరు తెలుసా నీకు?
వెళ్దాము. ఇంకా భరత్ రాలే, 6కి వస్తా అన్నాడు.
మంచి వ్యూస్ రావట్లే.
ఎందుకు చెయ్యొద్దు, కావాలంటే పనులు చేసుకోండి.
అంతేనా?
ఓకే.
ఓకే, పప్పు పెడదాం అక్కడ.
అట్లా ఉండి లేనట్టు అట్లా చూసి చూడనట్టు.
అంతే.
టైం ల్యాప్స్ పెడతావా?
టైం ల్యాప్స్ పెట్టను.
యశు అన్నీ పెడుతుంది, కూర చేస్తున్నట్టుగా అన్నీ పెడుతుంది యశు.
వాయిస్ ఓవర్ ఇస్తావా?
ఇగో మన ఉసిరికాయ కారం పెట్టింది.
బాస్ వ్లాగ్సా? నువ్వేమన్నావు ఇప్పుడు?
Voice over.
Voice over పెట్టిన ఇప్పుడు ఇది రాగా పెడతా, మన సబ్స్క్రైబర్స్ అందరు చూసి తరిస్తారు.
తిన్నాని అభి చల్లారిపోతాయి.
మా అత్తయ్య కామెడీ.
లేదా ఫ్యాన్ దగ్గర కూర్చుంటావా?
ఇంకా ఈవినింగ్ అట్లా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ ధృవాన్ని ఒకసారి కలిసేసి వచ్చి వాడితో కాసేపు ఆడుకున్నాము. మా అభి అంటే మా అక్క వాళ్ళ బాబు కూడా కాసేపు వాడితో ఆడుకుంటాడని చెప్పి అక్కడికి వెళ్ళి రిలాక్స్ అయిపోయి ఫ్రెష్ అయ్యి కొంచెం స్నాక్స్ తినేసి బయటికి వెళ్ళి ఇంకొచ్చామన్నమాట. మిగతా వర్క్స్ కూడా చూసేసుకొని బ్రేక్ఫాస్ట్ అంటే టిఫిన్ చేసుకున్నాము. ఎందుకంటే ఎవరం రైస్ తినొద్దు, సో అందరికీ పూరి చేసుకున్నాము. నాకైతే ఆ మూమెంట్ చాలా ఎంజాయ్ చేశాను, అంటే పర్సనల్గా అండ్ ఎమోషనల్గా.
ఎవరు
ఎందుకంటే ఎప్పుడూ ఇంత ఖాళీగా కూర్చొని మాట్లాడుకునే టైం అయితే ఉండదు కదా.
ఈయనకేస్తారు?
సో మంచిగా అత్త కోడలు అందరం కూర్చొని మాట్లాడుకుంటూ టిఫిన్ అయితే చేసేసి ఇంకా నైట్ ఇంటికి వెళ్ళిపోయాము.
ధ్రువని అడగాలి మమ్మీ అన్న.
So then first day start అయింది కార్యక్రమాల్లో. కాకపోతే ఆ రోజు ఏంటంటే మా హస్బెండ్ హైదరాబాద్కి వెళ్ళాలి అండ్ ఆల్సో కార్యక్రమం కూడా అటెండ్ అవ్వాలి కాబట్టి ఎర్లీగా స్టార్ట్ అయ్యారనమాట హైదరాబాద్కి మార్నింగ్ 4 o'clockకి. ఇంకా నా వెళ్తుంటే నాకైతే నిద్ర పట్టక హైదరాబాద్ రీచ్ అయ్యే వరకు ఇద్దరం ఫోన్ మాట్లాడుకుంటూ కూర్చున్నాము మార్నింగ్ 6 వరకు. ఇంకా లేచి వెంటనే రెడీ అయిపోయి ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. నేను మా అక్క ధృవాన్ని మమ్మీ వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేసా. ఎందుకంటే వాడు నాతో పాటు ఉంటే నా వర్క్ అవ్వదు, వాడు కూడా క్రాంకీ అయిపోతాడు అందరూ వచ్చే టైంకి అని చెప్పి అక్కడ డ్రాప్ చేసి వాడు బ్రేక్ఫాస్ట్ అదంతా అయిపోయాక తీసుకొచ్చుకున్నాను అనమాట. ఈలోపు ఇంటికి వెళ్ళాక వంట అవన్నీ స్టార్ట్ అయ్యాయి. బావ వాళ్ళు కూడా కార్యక్రమం స్టార్ట్ చేశారు. ఇది అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది కదా, సో మా పద్ధతి ప్రకారం అన్నీ ప్రాపర్గా జరిగాయి. నేను ఆబ్వియస్గా వర్క్లో ఉంటా కాబట్టి ఎక్కువ రికార్డ్ చేయలేకపోయా. సో తర్వాత అందరూ ఆఫ్టర్నూన్ లంచ్ చేశారు. భోజనాలు అయిపోయాక మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ అన్నీ సెట్ చేసేసుకొని ఇంటికి వెళ్ళిపోయాము. భోజనాలు అయితే చాలా బాగుండే. ఆల్మోస్ట్ ఒక 15 to 16 types of food arrange చేసాము. చాలా బాగా వచ్చాయి. అందరూ చాలా అప్రిషియేట్ చేశారు అండ్ ఎంజాయ్ చేశారు ఫుడ్ని. నెక్స్ట్ డే కోసం లడ్డు కూడా చేసామన్నమాట ఇంట్లోనే. సో అదంతా సెట్ చేసి ఇంకా నెక్స్ట్ డే ప్రిపరేషన్స్ ఏంటో చూసేసుకొని ఇంటికి వెళ్దామని అనుకుంటున్నాము. హాయ్ గైస్, అయిపోయింది ఈరోజు ఫస్ట్ డే ప్రోగ్రామ్ అయిపోయింది. ఇంకా నేను మా అత్త వాళ్ళ నుంచి ధృవాన్ని పిక్ చేసుకొని మా ఇంటికి వెళ్ళిపోతున్నా. వెనక మా బావగారు వాళ్ళు, నాన్న వస్తున్నారు. So very very tired. రేపు ఏం జరుగుతుందో మళ్ళీ చూద్దాం. Bye bye.
పోదాం.
సో ఇది సెకండ్ డే అనమాట. సెకండ్ డే కూడా కార్యక్రమాలు అయిపోయాయి. తర్వాత ఫాలోడ్ బై లంచ్. ఈరోజు కూడా మంచి ఎక్కువ మంది వచ్చారు, కొంచెం ఫస్ట్ డే కంటే ఎక్కువ. సో ఫుడ్ ఐటమ్స్ మళ్ళీ మంచి చేంజ్ చేసి ఇంకా మేము అరేంజ్మెంట్స్ చూసుకోవడం మాత్రమే, ఎక్కువ వర్క్ లేకుండే. సో కొంచెం ఫ్రీ ఉండి కవర్ చేయగలిగాను అనమాట. సో చూసారు కదా మా బుజ్జి బుజ్జి సర్వెంట్స్ సర్వ్ చేసేవాళ్ళు, మా బావగారు అబ్బాయి, మా తమ్ముడు, ఇట్లా అందరూ కూర్చొని సర్వ్ చేస్తున్నారు మేము వర్క్లో ఉంటే. ఇవన్నమాట ఐటమ్స్: లడ్డు, మినపవడ, గారెలు, క్యాబేజీ 65, నెక్స్ట్ పప్పు, బెండకాయ, దొండకాయ, సాంబారు, వైట్ రైస్. ఫస్ట్ అయితే పులిహోర కూడా చేశారు. నెక్స్ట్ స్వీట్, ముద్దపప్పు, ఇంకేం మిస్ అయ్యా, పెరుగు పచ్చడి, టమాటా చట్నీ, అల్లం చట్నీ, ఆలు బజ్జీ, ఇంకా చాలా ఉన్నాయి నాకు గుర్తులేవు.
లక్కీ ఇదొద్దా?
సో అవన్నమాట ఫుడ్ ఐటమ్స్.
అభి
వస్తున్నా జేపీ కోసం
వస్తాడులే వాడు కూడా.
నేను పెడతాగు. చట్నీ,
గోబీ 65. ఎంజాయ్. నైట్ మనం
నేను పెడతాగు.
ఇంకా అలా అందరి లంచ్ అయిపోయాక బై 3:30 అలా కింద ఆశీర్వచనంకి వెళ్ళిపోయాము.
రెడీగా. చెప్పనా, ఎన్ని ఏమేం కావాలి? ఫోన్ చేసి చెప్తాను. సున్నుండలు సాదా రెండు బాబా రత్నాలు, మూడు బాబా రత్నాలు, సున్నుండల రత్నం సాదా ఒకటి, సాదాలో బాబా రత్నం మూడు, ఒక స్వీట్ పాన్. వద్దులే, కాదు. స్వీట్ పాన్ ఒకటి. శ్రీ ధ్రువ కౌస్తుభం. కౌస్తుభం.
పీట తీసుకున్నాం.
ఎందుకైతే?
మగ పిల్లలు ఎంతమంది? ముగ్గురు అబ్బాయిలే.
శతమానం భవతి శతాయ పురుషస్య స్యాదవ్యాను దేవో దేవేభ్యో పరదేవయమగ్నేర్మానుషాః ఇష్టం వేద.
ఇంకా అలా ఆశీర్వచనం అయితే అయిపోయింది. అందరూ బట్టలు పెట్టారు. సో మేము కూడా మా వదిన వాళ్ళకి పెట్టాము. వీళ్ళే మా మూడు సింహాలు, మా కదం సింహాలు. మా మామయ్య గారి ముందు అట్లా ఒక ఫోటో తీసుకున్నాము. మా మామయ్య గారు వీరే అనమాట, కొదం సింహం సీతారామాచార్యులు గారు. ఇంకా ఎక్కడున్నా మా మామయ్య మమ్మల్ని ఎప్పుడు బ్లెస్ చేస్తూ ఉండాలి అని కోరుకుంటూ సో కార్యక్రమాలు అయితే అలా ముగిసాయి. నేను మళ్ళీ ధ్రువాన్ని తీసుకొచ్చి మమ్మీ వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేసా. మళ్ళీ ఈవినింగ్ కొంచెం పనులు ఉంటాయి కదా, అవి చూసుకుందామని చెప్పి. ఇంకా అలా అయితే కార్యక్రమాలు కంప్లీట్ అయిపోయాయి. 3 డేస్ చాలా బాగా జరిగింది అండ్ అందరం సాటిస్ఫై, ప్రశాంతంగా అయిపోయిందనమాట. ఇంకా కంపల్సరీ ఫ్యామిలీ పిక్ ఉండాల్సిందే కదా. So this is our family. మా అక్క ఒక్కరు మిస్ అయ్యారు, మా రెండో అక్క. సో తను కూడా ఉంటే మా ఫ్యామిలీ కంప్లీట్ అయ్యేది. సో కాల్ రీజన్స్ వల్ల రాలేకపోయారు. అదనమాట సంగతి. అంతే. ఈ వీడియోకి నచ్చితే కనుక please do like and subscribe. Please కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మంచి వీడియో రాబోతుంది.